ఇదిగోండి సమ్మర్ స్పెషల్ మసాలా మజ్జిగ అన్నమాట. మసాలా మజ్జిగ మనం ఎలా ఎలాగా మనం ఈ ఈజీగా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. ఇది చాలా అంటే చాలా ఈజీ. అది ఎలా చేస్తాము ఏంటనేది చూసేయండి ఇప్పుడు వీడియోలో, ఓకేనా? బాయ్. మనం మిక్సీ జార్లో కొంచెం పెరుగు తీసుకుందాము, కొంచెం తీసుకుందాం పెరుగు. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము, ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ చెక్క పిండుకుందాం రసము దాంట్లో మిక్సీ జార్లో శుభ్రంగా విత్తులు లేకుండా. దీన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. లాస్ట్లో కొంచెం ఉప్పు అన్నమాట, మనకి ఎంత కావాలనుకుంటే అంత. కొంతమంది అయితే ఉప్పు అవాయిడ్ చేస్తారు కదా. ఇదిగోండి మా మజ్జిగ అయితే మనం మిక్సీ పట్టుకున్నాము. ఈ మజ్జిగ అయితే మనం మనం తాగాలంటే బాగానే ఉంటుంది, చిన్నపిల్లలు తాపాలంటే ఇవన్నీ వాళ్ళకి నోటికి అడ్డం వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు వీటిని అయితే మనం వడపోసుకుందాం వీటిని మనం. ఇదిగోండి ఇప్పుడు మనం దీంతో అయితే వడపోసుకోవాలి. ఏంటంటే చిన్నపిల్లలు మనం మనమైతే డైరెక్ట్ తాగేస్తాము, చిన్నపిల్లలకి ఇబ్బంది కాకూడదు కదా. ఎందుకంటే సమ్మర్లో అందరు పిల్లలందరికీ హాలిడేస్ కాబట్టి అందరూ ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళ కో వాళ్ళ కోసం అయితే ఇలా వడకట్టించామంటే వాళ్ళు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇప్పుడు వీటిని ఇప్పుడు వీటిని అయితే గ్లాసులో పోసుకుందాము. ఇదిగోండి ఇలా మనం నిండా పోసుకున్నాం కదా మసాలా మజ్జిగ. వీటిలో అయితే ఇప్పుడు నిమ్మకాయ అయితే డెకరేషన్ చేద్దాం, నిమ్మకాయ నిమ్మకాయ పుదీనాకుతో. ఇదిగోండి నేనైతే నిమ్మకాయ పుదీనాకుతో డెకరేషన్ చేసుకున్నాను. ఇంతే మన ఇంతే ఇంకా మసాలా మజ్జిగ. ఇదిగోండి మన tasty tasty summer special masala మజ్జిగ రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇంకా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికి ఇచ్చినా కూడా చాలా అంటే చాలా బాగుంది అనుకుంటూ తాగుతారు. మా వీడియో కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.